ఇటు పొడిచినా భూమి ఆకాశం ఒకటైనా మాట తప్పను అని మాట్లాడిండు. కురుమూర్తి వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మాట తప్పను, పంద్ర ఆగస్టులోగా రైతుల రుణమాఫీ చేస్తా అని పార్లమెంట్ ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ప్రజలకు మాట ఇచ్చారు. మరి నిజంగా మాట మీద నిలబడ్డారా? నేను ఇప్పుడు వస్తూ వస్తూ దారిలో ఒక ఊర్లో ఆగాను, నెల్విడి గ్రామంలో ఆగాను. అక్కడ రైతు లక్ష్మయ్య, అదేవిధంగా కృష్ణ యాదవ్, సీతమ్మ, శాంతమ్మ, కొంతమంది రైతులను అడిగాం రుణమాఫీ అయిందా అని. మాకు కాలేదు అని చెప్పి చెప్పారు. ముఖ్యమంత్రి గారు, నేను అనుకున్నా మొన్న ఈ మధ్య కురుమూర్తి దర్శనానికి వస్తే పాపం చేసింది కదా, దేవుడి మీద ఒట్టుపెట్టి మాట తప్పింది కదా, బహుశా కురుమూర్తి స్వామిని వేడుకుంటాడేమో, తప్పైందని క్షమించమని వేడుకుంటాడేమో ముఖ్యమంత్రి అనుకున్నా. కానీ ఆయన ప్రాయశ్చిత్తం చేసుకోలేదు. ఇలా రేవంత్ రెడ్డి ప్రాయశ్చిత్తం చేసుకోలేదు, కానీ ఒక బాధ్యత కలిగిన నాయకుడిగా చూపిద్దామంటవా? అందరు విన్నదేనా?
కురుమూర్తి స్వామి సాక్షిగా, కురుమూర్తి స్వామి సాక్షిగా, నా ప్రజలు నా ప్రాంతం నమ్మే దేవుడు సాక్షిగా, దేవుడు అంటే నమ్మకం ఉంది, దైవం అంటే భక్తి ఉంది. కురుమూర్తి స్వామి సాక్షిగా పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి నా పాలమూరు మిత్రుల రుణం తీర్చుకుంటా. నా
మొదలెట్టరా?
కురుమూర్తి స్వామి సాక్షిగా, కురుమూర్తి స్వామి సాక్షిగా, నా ప్రజలు నా ప్రాంతం నమ్మే దేవుడు సాక్షిగా, దేవుడు అంటే నమ్మకం ఉంది, దైవం అంటే భక్తి ఉంది. కురుమూర్తి స్వామి సాక్షిగా పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి నా పాలమూరు బిడ్డల రుణం తీర్చుకుంటా.
రుణం తీర్చుకున్నాడా, మోసం చేసిండా? మాట తప్పిండా, మాట మీద నిలబడ్డా? ఆయనకు మాట తప్పడం బాగా అలవాటు. గతంలో కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు, తీసుకున్నాడా? అదేవిధంగా ఏమైందిరా బిడ్డ, మంచిగుండే కదా. అదేవిధంగా గతంలో బాండ్ పేపర్ మీద, ఎన్నికల ముందు బాండ్ పేపర్ మీద రాసిచ్చాడు, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని బాండ్ పేపర్ మీద రాసిచ్చాడు. మాట మీద నిలబడ్డా? కురుమూర్తి దేవుడి మీద, కనబడ్డ దేవుడి మీద, చర్చి మీద, దర్గాల మీద, మసీదుల మీద ఒట్టుపెట్టి పంద్రా ఆగస్టులోగా రుణమాఫీ చేస్తా అన్నాడు. మాట మీద నిలబడ్డా? అంటే రేవంత్ రెడ్డికి మాటలు ఎక్కువ, చేతలు తక్కువ.